కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా జగ్గంపేటలో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో అమరవీరుల సంస్మరణ సభ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతూ, దున్నేవాడిదే భూమి ఈ నినాదం నూతన ప్రజాస్వామిక విప్లవానికి మూల స్ఫూర్తి. రైతు కూలీల హక్కుల కోసం భూస్వామ్య వ్యవస్థల వ్యతిరేకంగా పోరాటం నిరంతరం కొనసాగాలని కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి చూపిన మార్గంలో నడవడమే నిజమైన నివాళి అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజబాబు, ఏఐటియుసి ఉమ్మడి జిల్లా కార్యదర్శి కుంచె అంజుబాబు, అధ్యక్షులు మడికి సత్యం, ఏపీఆర్సీఎస్ జిల్లా నాయకులు కె రామలింగేశ్వరరావు, ఎల్ఏ సత్యబాబు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కడికి సతీష్, ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ విముక్తి డొక్కులూరి సంగీత నాయకులు రెడ్డి దుర్గాదేవి, చింతపల్లి రత్నం, మహాలక్ష్మి, పీడీఎస్యువి జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్, ఏపీఆర్సీఎస్ నాయకులు సోమరాజు, నాగమణి అక్క, కె గోపాలపురం, మల్లిసాల నాయకులు వెంకటేశులు పోచమ్మ, అబ్బులు అప్పారావు, గుర్రప్పాలెం నాయకులు నారాయణమూర్తి, జడ్రాగంపేట నాయకులు బత్తిన రమణ, శామ్యూల్, డాన్స్ రేణు, సోమరాజు, దేవి తదితరులు పాల్గొన్నారు.
గుమ్మడి అన్నా.
కోసం, ఈ దేశ విముక్తి కోసం అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సిపిఐ ఎంఎల్ ఏర్పాటు చేశారు. చంద్రపుల్లారెడ్డి, సారు మజుందార్, దేవరపల్లి వెంకటేశ్వర్లు, అనేక మంది, కోర రాజన్న, అనేక మంది ఎంఎల్ ఎందుకు ఎంఎల్ పార్టీ ఎందుకు ఏర్పాటు చేశారు, ఈ దేశంలో ఒక జెండా ఎందుకు అవసరం వచ్చిందనేది ఎందుకు అనుకున్నారంటే, అది పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై ఒకటి వరకు తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. ఆ సాయుధ పోరాటంలో పదకొండు లక్షల ఎకరాల భూములు వచ్చాయి. అంతకు ముందు ఏంటంటే తెలంగాణలో ఒక అమ్మాయి రవేశాలైనా పెళ్ళైనా దొరగారి దగ్గర పంపించాలి. ఆ దొరగారి దగ్గర మూడు రోజులు రెండు రోజులు ఉన్న తర్వాత ఈడి కాపురం చేయాలి. ఇక భూములన్నీ వాళ్ళయే. ఎన్ని లక్షల ఎకరాల భూములున్నా నైజాములియే. మొత్తం తెలంగాణలో ఉన్న అమ్మాయిలంతా కూడా నైజాములియే. వారు వాడుకున్న తర్వాతే వీరు కాపురానికి రావాలి. అక్కడ పుట్టింది ఎర్ర జెండా, ఆ నిరంకుశమే పుట్టింది ఎర్ర జెండా. మాకు భూమి కావాలి, మాకు భుక్తి కావాలి, ఈ దేశం విముక్తి కావాలి, మా భార్యలతో మేం కాపురం చేయాలి, మీరెవరు అని చెప్పి తిరగబడ్డారు. తిరగబడితే నెహ్రూ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నెహ్రూ ఢిల్లీ నుంచి ఆ నైజాములకు అనుకూలంగా లక్ష మంది పోలీసులు పంపి మన వాళ్ళని పదకొండు వేల మందిని కాల్చేశారు. కాల్చేసినప్పటికీ కూడా మనం చూడు, చేనికి కోనికి వస్తాం కదా పలుకు పలుకని, పీక్ కోసినా కూడా భూమి కావాలి, పీక్ కోసినా కూడా మాకు విముక్తి కావాలి, మాకు పంట భూములు కావాలి, మా భార్యలు మాకు కావాలి, మా పిల్లలు మాకు కావాలని పోరాడి పంతొమ్మిది నలభై ఆరు నుంచి యాభై ఏడు వరకు పోరాడాడు. తర్వాత అప్పుడు సిపిఐ పార్టీ జెండాలే చేతులు పైకెత్తేసి ప్రభుత్వానికి సరెండర్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళా ఇప్పుడు చెప్పినటువంటి చండ్ర పుల్లారెడ్డి, సారు మజుందార్, తరిమిల్లి నాగిరెడ్డి, అనేక మంది నాయకులు కూర్చుని ఏం చేయాలి, ఈ దేశం కోసం ఏం చేయాలి? రెండే రెండు వర్గాలు, ఒకటి దోచుకుండే వర్గం, ఒకటి దోపిడీ గురే గురయ్యే వర్గం, ఒకటి సంపన్న వర్గం, ఒకటి తిండికి లేని వర్గం. భూమికి దూరంగా ఉన్నారు, బంగారానికి దూరంగా ఉన్నారు, ఎండికి దూరంగా ఉన్నారు. ఆకలి సావులు, ఆకలి సావులు. ఈ ఆకలి సావులకి ఏం చేయాలని నాయకులంతా ఆలోచించి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఈ ఎర్ర జెండా పట్టుకుని సిపిఐఎంఎల్ స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఈ ప్రభుత్వాలు, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పదిహేను వేల నుంచి పన్నెండు వేల పన్నెండు వేల నుంచి పదిహేను పదిహేను వేల మందిని చంప చంపేశారు. ఈ రోజు కూడా.